రెండు రోజులు పెట్టవచ్చు, మూడు రోజులు పెట్టవచ్చు ఐసులా పిల్లోని సిజరింగ్ చేసినాక అన్నారు.
ఫస్ట్ టెస్ట్ చేసినారా? మరి టెస్ట్ చేసినారా?
ఫస్ట్ తల్లికి చేసినారు, తల్లికి చేసినారు.
మరి షుగరు బీపీ నార్మల్ ఉందని చెప్పినారా?
తల్లికి ఎక్కువ ఉంది బీబీ, తక్కువ తక్కువ చేసి సిజరింగ్ చేసినారు.
ఉమ్,
సిజరింగ్ చేసినాక తల్లిని ఐస్ రూమ్లో పెట్టినారు, ఆ పాపకి ఎక్కువ ఉందని.
ఉమ్.
పిల్లోని ఐస్లో పెట్టినారు ఒక గంట రెండు గంటల సేపు. పెట్టిన తర్వాత బాగుందని ఐదు వేలు కట్టించుకొని బాగుందని మా చేతికి ఇచ్చినారు.
టోటల్ ఎంత చెప్పినారు అమౌంట్ బిల్లు?
ఎంత చెప్పినారు, ఇంకా ఊరికే ఆపరేషన్ చేసే కాడికి ఆరోగ్యశ్రీ కార్డు అన్నారు.
ఉమ్.
ఇంకా మామూలు మళ్ళీ మాకు బయట మందులు అన్నీ రాసిస్తూనే ఉన్నారు.
ఆరోగ్యశ్రీ అన్ని మళ్ళీ ఆరోగ్యశ్రీ అని చెప్పి మళ్ళీ దానిలో కూడా డబ్బులు తీసుకుంటూ
ఆరోగ్యశ్రీ అని మళ్ళీ డబ్బులు
మళ్ళీ
ఉంటున్నాడు.
తీసుకుంటున్నారా?
ఐస్లో పిల్లోని రెండు గంటలు పెట్టింటే కూడా ఐదు వేలు పట్టించుకున్నారు.
రెండు గంటలకి ఐదు వేలు.
రెండు గంటలకి
రెండు గంటలకు ఐదు వేల. ఆరోగ్యశ్రీ కార్డు కాకుండా మిగతా ఎక్స్ట్రా డబ్బులు ఇవన్నీ.
ఇవన్నీ. మళ్ళీ బయట నుండి మందులు అలా తల్లి పిల్లోనికి మళ్ళీ పదిహేను వందల మందులు రాసి తెచ్చిచ్చినారు.
ఉమ్,
ఇంకా రెండు గంటలు పెట్టి ఓ రోజు రెండు రోజులు పెడతామేమో అనింది. సిజరింగ్ చేయకముంచే రెండు రోజులు కాకుండా మూడు రోజులు కానీ పెట్టి మేడం మా పిల్ల తల్లోటి బాగుండాలి అన్నాం.
ఉమ్. అవును అవునవును.
అన్నా కూడా బాగుంటుంది అన్నారు. సోమవారం నాడు చూపించుకొని పోయినారు.
ఆ,
బీబీ ఎక్కువైంది, మంగళవారం రోజు అడ్మిట్ కంటే తొందరగా వచ్చి ఎమ్మడి సిజరింగ్ చేస్తాననింది.
హలో
ఉమ్.
సర్లే మేడం అని తెల్లారుజామున వచ్చినాం బండికి.
సార్. లేదు సార్, నెంబరు రాలే కదా, అందుకని చేయలే.
వీటికి తెల్లారుజామున వచ్చింటే మధ్యాహ్నం ఒంటి గంట అప్పుడు చేసినారు సిజరింగ్.
సరే సరే సార్, చూస్తాను.
ఇప్పుడు ఆ సిజరింగ్ చేసే ముందర ఇట్లా ఇవి టెస్టులు చేసిస్తారు కదా,
ఓకే ఓకే సార్, చూస్తాను. వెంకటరమణ సార్.
చెక్ చేసినారు, నార్మల్
బీపీ షుగర్ ఇవన్నీ చేసినారు కదా.
సరే సరే సార్, ఫోన్ చేస్తా సార్ ఆయనకి.
నార్మల్ ఉంది తక్కువైందని చేసినారు.
మ- మరి ఇప్పుడు ఎట్లా వచ్చిందంట?
సిజరింగ్ చేసినారు.
లేదు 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 సార్, చెప్పండి సార్.
చేసిన తర్వాత మళ్ళీ ఎక్కిందా బాబా బీబీ, మళ్ళీ ఎట్లా వచ్చింది వాళ్ళకి తెలుసలా.
మరి ఎట్లా వచ్చిందంట టెస్టులు చేసినాక? ఉమ్,
ఇంకా చేసినాక పిల్లోని ఐస్లో పెట్టినారు, తల్లిని ఐస్లోనే పెట్టినారు.
ఉమ్,
పెట్టితేనులే బాగుంది. పిల్లోని మళ్ళీ అట్టే పెట్టొచ్చు కదా.
ఉమ్,
రెండు గంటలకి ఇచ్చినారు మాకు ఐదు వేలు కట్టించుకొని.
ఉమ్,
చనిపోయినాడని.
చని పిల్లడు బాగున్నాడని ఇచ్చినారు.
ఆ,
ఇంకా రా మా మా సారి ఐదున్నర అప్పుడు ఐదు గంటలప్పుడు ఇచ్చినారు.
ఉమ్,
బాగా పద పదకొండు పన్నెండు వరకు బాగున్నాడు. ఇంకా ఇంకా తర్వాత అని ఇట్ట అన్నాడు.
ఉమ్, ఉమ్.
మేడం ఏందో ఇట్ట అంటున్నాడు, ఎత్తుకొని పోతే ఇంకా లేడు.
యా మేడం కాడికి పోయినారు?
యా మేడం,
తెల్లగా ఉండేమో.
ఆ మేడం కాడికి ఎత్తుకొని పోయినారు. ఇంకా మా మా చిన్నమ్మ ఉండే
మేడం వాళ్ళు ఎవరు లేరంటారు రేత్రి.
మేడం వాళ్ళు ఎవరు లేరా?
మా అమ్మ ఎవరు లేరు సార్.
అసలు మన చేతికి ఇచ్చినప్పుడు అట్లా ఎవరు వచ్చి చూసలేరు
ఇప్పుడు మనం పండుకునే ముందర పిల్లని తల్లిని చెక్ చేస్తాం కదా సార్.
ఆ,
చెక్ చేయాలి కదా.
ఓన్
మా చేతికి ఇచ్చిందే మొదలు మన మకం చూసలేరు. ఇంకా
ఉమ్,
అంత డాక్టర్లు ఎవరు?
డాక్టర్లు ఎవరు
ఓన్లీ సిస్టర్లు ఏమన్నా ఉంటా?
ఓన్ సిస్టర్లు కూడా వాళ్ళకేం తెలుస్తుంది సార్ ఆ పిల్లోనికి ఎట్లా ఉండేది.
అవు
ఇప్పుడు ఐసులు ఉండి ఇచ్చినారు కదా, ఆ పిల్లోడు బాగున్నాడా, పాలు పట్టుకున్నాడా, దొడ్డికి ఎరిగినాడా, ఒంటికి ఎరిగినాడా అని చెక్ చేస్తారు.
అవు
మనం చూసినాము హాస్పిటల్లో, మేమేమి అందరూ
అవును.
మీకు తెలిసిందే మీరు.
కాన్పులు అయినాం, మేము కూడా ఒక్కరే కాదు.
ఉమ్,
అంటే మేము ఈ హాస్పిటల్లోకి వచ్చినాం, కర్నూలే మేము పెద్ద హాస్పిటల్, కర్నూలు బిడ్ల ఆసుపత్రి పోయినా కర్నూలే మేము.
ఉమ్, ఉమ్.
వీళ్ళు ఒక్కరు ఈ హాస్పిటల్కి వాళ్ళు ఎంకునోళ్ళు తోలుకొచ్చినారు. ఇట్లా చేస్తారు
ఆ, గవర్నమెంట్ హాస్పిటల్కి పోవచ్చు కదమ్మా.
గవర్నమెంట్కి. మాకు
ఇప్పుడు బేబీ చనిపోయింది కదమ్మా, ఏడుందన్న బేబీ?
పెట్టొచ్చినారు.
ఎవరు పెట్టొచ్చినారు?
రాత్రి వీళ్ళు ఏమన్నారంట, తీసుకోపోండి ఇంకా తీసుకోపోండి.
ఇది
అని గడారు సలికి ఇచ్చిన ఇచ్చినారంటగా తీసుకొని పోండి అని
పెట్టేసండి, మీరు మాట్లాడదాము, ఫస్ట్ పూడ్చండి అని.
అంటే బేబీ ఇప్పుడు ఎవరికి ఇచ్చినారు మీరు?
ఇప్పుడు ఆడుంది బేబీ, యాడుంది ఆ పాప?
మా వాళ్ళకి ఇచ్చినారు. పెట్టి వచ్చినారుగా,
ఎక్కడ?
భూమించి వచ్చినారా?
బూంచి వచ్చినారు.
ఎవరు?
ఈ ఊర్లోనే బుంచినారు.
అంటే వీళ్ళు
మాది దూరం కదా పోలేమని ఇక్కడే బుంచినారు.
మీ మీది ఊరమ్మా?
అంటే
మాది ఈడ మర్రిలో
మరెళ్ళనా? ఇప్పుడు చనిపోయిన బాబు వాళ్ళ అమ్మోళ్ళది ఊరు?
కాదమ్మా, అంటే బేబీని బేబీని ఎత్తుకొని పోండి అని చెప్పినారా?
అలాబాదు తాండానా?
కాదమ్మా, బేబీని ఎత్తుకొని పోండి అని చెప్పినారా?
ఎందుకు అట్లా అంత అంత అర్జెంట్ ఏముందంటే వాళ్ళు?
ఎత్తుకొని పోండి అని చెప్పినారుగా.
ఏమంత అర్జెంటు?
ఆ,
పోండి పోండి అని దొబ్బినారంటగా.
యాగంటనా?
ఆ,
మేము మళ్ళీ లేము, రాత్రి నాలుగు గంటలకు చచ్చిపోయినాడు.
ఆ,
ఎందుకు అంత అర్జెంటుగా బూడ్చమని చెప్పినారు?
వెంటనే బుంచి ఇప్పించినారుగా.
ఆ,
మాకు తెలియదు కదా, వాళ్ళు ఉండేది ముగ్గురు నలుగురు ఉన్నారు.
ఆ,
వాళ్ళకి చేతులు కావాలన్నట్టంగా వెళ్ళిచ్చినారు.
ఆ,
మేము ఇప్పుడు వచ్చినాము అంతా.
ఇప్పుడు ఏం మాట్లాడతామన్నారు వాళ్ళతో?
ఆ.
ఏం మాట్లాడుతున్నారు?
మూడు గంటలకే పంపన్నారు.
మేము ఖర్చు చూసిన ఖర్చు కట్టిస్తాము అంటారు. చూసినేటి ఖర్చు కట్టిస్తామన్నారు.
ఆరోగ్యశ్రీ కట్టించారు కదా వాళ్ళకు, వాళ్ళు ఎందుకు కట్టించారు మళ్ళీ మీకు?
ఇప్పుడు ఆరోగ్యశ్రీ కిందనే చేసిన.
ఏమో సార్, మరి మా అదే అడుగుతున్నాం మాము.
ఆరోగ్యశ్రీ కిందనే కదా వచ్చేది.
నా దగ్గర రూల్స్ బట్టి అడిగితే బయట వామ బయట వా తలా వాళ్ళు వచ్చే మాట అంటారు.
అంతే, వాళ్ళ రూల్స్ అడిగితే బయటకు పంపిస్తారులే. అవునా?
ఇట్లా చేస్తారు సార్.
యా ఊరమ్మా మీది?
మాది వెంకటగిరి నాది. ఇప్పుడు ఆ పిల్లది మా చిన్నమ్మ, మా ఆడపిల్ల,
పాపది
ఆహా.
ఆడపిల్ల కొడుకు మా మనవాడు చచ్చిపోయాడు ఇప్పుడు బిడ్డ పిల్లగాడు.
అటనా?
ఆయమ్మని మార్లకి ఇచ్చినాము మేము. ఆయమ్మ బిడ్డని అలా బాధకిచ్చింది.
ఇప్పుడు ఉంటే పిల్లోడు లేడమా?
పిల్లలు లేడు.
బలవంతంగా బూడిపించినారంట.
ఇప్పుడు చనిపోయినంటేనే ఇంకా బలవంతంగా
మేము మేము
వాళ్ళంతనంగా పంపించినారంగా, వాళ్ళని ఉన్న ఇచ్చలేరంటంగా. గడారు చలికే వాళ్ళే ఇచ్చినారంట.
వీళ్ళే తెచ్చి ఇచ్చినారు. అబ్బా,
ఎవరైనా హాస్పిటల్ వాళ్ళు కూడా వచ్చినారా ఇట్లా?
ఇప్పుడు ఎంత ఇస్తామంటున్నారు ఇప్పుడు వాళ్ళు హాస్పిటల్లో?
ఎంత ఇస్తామంటున్నారో అది
యాభై వేలా? ప్రాణం ఖరీదు యాభై వేలు.
పానం కట్టిస్తారా సార్? అదే మాట అంటే ఎంతమందికి డబ్బు కట్టిస్తావు సార్ నువ్వు ఇట్లా చంపేసి అనన్ని రూల్స్ బట్టి మాట్లాడితే నువ్వు బయట అమ్మ బయట వాళ్ళు తల్లిదండ్రులు మాట్లాడుతున్నారు అంటారు.
ఆ. ఉమ్.
మేమేం మేము మేమేం అందుకు వచ్చినామన్నా కూడా
యాడికి?
దొబ్బుతున్నారు సార్ వాళ్ళు.
వాళ్ళు మా ఆడపిల్లనే మేము వచ్చినది అని చెప్పాలి. దొబ్బుతున్నారా?
బయట బయట రూములో ఇద్దరిని పిలుచుకొని రూములో చిన్న మాట్లాడుతున్నారు వాళ్ళు.
మళ్ళీ రిటర్న్.